Hi friends, screen మీద చూడండి. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు Kota Srinivasa Rao గారి మరణాన్ని ఉద్దేశించి ఒక ట్వీట్ పెట్టారు. ఏం రాశారు మోదీ గారు అంటే, శ్రీ Kota Srinivasa Rao గారి మరణం బాధాకరం. ఆయన సినీ ప్రతిభ, బహుముఖ ప్రజ్ఞకు గుర్తుండిపోతారు. తరతరాలుగా ప్రేక్షకులను తన అద్భుతమైన ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. సామాజిక సేవలో కూడా ఆయన ముందంజలో ఉన్నారు. మరియు పేదలు మరియు అణగారిన వర్గాలకు సాధికారత కల్పించడానికి కృషి చేశారు. ఆయన కుటుంబానికి, అసంఖ్యాక అభిమానులకు నా సంతాపం. ఓం శాంతి. ఇది నరేంద్ర మోదీ గారు Kota Srinivasa Rao గారిని ఉద్దేశించి పెట్టినటువంటి ట్వీట్. ఈ ట్వీట్ కొన్ని గంటల్లోనే వైరల్ అయ్యింది. పదిహేను లక్షల మంది నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ట్వీట్ చూశారు. సో మోదీ గారు అండి ఇలా రెస్పాండ్ అవడం చాలా చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు Kota Srinivasa Rao గారు ఒకప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్ ఎలక్షన్స్లో విజయవాడ ఈస్ట్ నుంచి భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేశారు, గెలిచారు. ఆ టైంలో విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్ రెండు వైపులా మనం చూస్తే విజయవాడ వెస్ట్ సైడ్ ఏమో కాంగ్రెస్ గెలిచింది. అదే బీకామ్ ఫిజిక్స్ బీకామ్ ఫిజిక్స్ అని చెప్పి మనం కామెడీ చేసుకుంటూ ఉంటామే, జలీల్ ఖాన్, ఆయన విజయవాడ వెస్ట్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి టీడీపీ మీద గెలిచాడు జలీల్ ఖాన్. మరోవైపు విజయవాడ ఈస్ట్లో Kota Srinivasa Rao గారు బీజేపీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న ఐలాపురం వెంకయ్య గారిని ఓడించి అసెంబ్లీలోకి కోటా గారు అడుగుపెట్టారు. అంటే జస్ట్ విజయవాడలోనే వెస్ట్ సైడ్ ఏమో కాంగ్రెస్ గెలిచింది, ఈస్ట్ సైడ్ ఏమో కోటా గారి చేతిలో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఓడిపోయారు. ఇది అప్పట్లో బాగా చర్చకొచ్చినటువంటి అంశం అన్నమాట. అయితే Kota Srinivasa Rao గారు ఆ తర్వాత కూడా ఆయన భారతీయ జనతా పార్టీ తరపునే ఉండడము, భారతీయ జనతా పార్టీకి సేవలు అందించడము అవన్నీ కూడా మనం గమనించవచ్చు. ఒకానొక సందర్భంలో Kota Srinivasa Rao గారు హిందూ మతాన్ని ఉద్దేశించి ఏం మాట్లాడారు అన్నది ఈ వీడియోలో నేను మీకు కొంచెం చూపిస్తాను, మాట్లాడుకుందాం. చూడండి ఒకసారి.
పెద్ద ఇదేం కాదు కానండి, నాకు తెలిసిన చిన్న మాట. ఈ ప్రభుత్వం అనవసరంగా ఊరికే హిందూయిజం మీద హిందూయిజం మీద హిందూయిజం హిందూయిజం అంటుంది. అసలు దీన్ని ఎందుకంటే అమ్మని అమ్మ అని పిలవడం తప్ప అండి, మనం చేసే తప్పు. కన్న తల్లిని అమ్మ అని పిలుచుకుంటున్నాం అంతేగాని వాళ్ళకి మళ్ళీ అమ్మని పిలవడానికి సిగ్గుపడి అమ్మలే సిగ్గుపడుతూ మమ్మీ అని పిలిపించుకునే సంస్కారం కాదు కదా. అసలు ఏంటి హిందుత్వం, దీని గురించి హిందూయిజం మీద ఎందుకు ఇంత రెవల్యూషన్ నాకు అర్థం కాదు. బేసిక్గా ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా మన దేశాన్ని ఇండియా అని పిలుస్తుంది. మన గర్భశత్రు ఎవరండి? పాకిస్తాన్. ఆయన మైకు ముందు కూర్చుని ఈ హిందుస్థాన్ మే అంటాడు.
మన గర్భశత్రువే హిందూ దేశం అని ఒప్పుకుంటుంది. ఇంకెందుకని దీని గురించి డిస్టర్బెన్స్ అనవసరంగా? పిచ్చోళ్ళు కాదు, పిచ్చి మాటలు కాదు. రెండు, ఈ హిందూయిజాన్ని నశించాలి, హిందూయిజం ఉగ్రవాదం అని అనేటువంటి వీళ్ళే పైన పరిపాలిస్తూ వాడి స్పీచ్ అంతా అయిన తర్వాత జై హింద్ అంటాడు. మరి అదేంటో నాకు అర్థం కాదు. మరి హిందూ దేశం కాదు, హిందువులు మాట్లాడకూడదు, హిందుత్వం డామినేట్ చేసేప్పుడు మరి నువ్వెందుగా ఈ జై హింద్ అంటున్నావు? అందుకని అద్దం ముందు కూర్చుని అందంగా.
చూశారు కదా, ఇది ఎప్పటి వీడియో అంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోటా శ్రీనివాసరావు గారు ఒకానొక సందర్భంలో, ఒకానొక సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మరోపక్క హిందువులనే ఏదో తీవ్రవాదులు అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేయడము, ఆర్ఎస్ఎస్ వాళ్లను ఏదో తీవ్రవాదులు అన్నట్టు చిత్రీకరించే ప్రయత్నం చేయడము, హిందూ మతాన్ని చులకన చేసే ప్రయత్నం చేయడము, నేను హిందువుని అని చెప్పి ఎవరైనా సరే సగర్వంగా చెప్పుకుంటే వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నం చేయడము, వాళ్లకు మతపిచ్చి ఉంది అని చెప్పి అంటగట్టే ప్రయత్నం చేయడము, ఇట్లా దొంగ తెలివితేటలు, దొంగ నాటకాలు కాంగ్రెస్ పార్టీ ఆడుతూ ఉండేది. ఈవెన్ స్టేట్లోనూ అదే కథ, సెంటర్లోనూ అదే కథ. ఆ టైంలో కోట శ్రీనివాసరావు గారు మాట్లాడినటువంటి మాటలు ఇలా చాలా సందర్భాలలో అండి కోటా గారు మాట్లాడినవి ఉన్నాయి. ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, పత్రికలలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ ఉన్నాయి. హిందూ మతానికి సంబంధించి వచ్చినప్పుడు కోట గారు చాలా ఓపెన్గా, చాలా డైరెక్ట్గా చెప్పేవారు. ఇప్పుడు సరే అండి, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో చాలా రాష్ట్రాలలో అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు నేను హిందువును అని చెప్పి సగర్వంగా చాటి చెప్పుకునేవాళ్ళు, హిందూ మతం గురించి గొప్పగా మాట్లాడేవాళ్ళు ఈరోజు చాలా మంది ఉంటే ఉండొచ్చుగాక. నేను మాట్లాడుతున్నది సినీ సెలబ్రిటీల గురించి. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంత ఓపెన్గా, ఓపెన్ డయాస్ మీద గట్టిగా మాట్లాడాలి అని అంటే చాలామంది వెనుకంజ వేసేవారు. సూడో సెక్యులర్ భావజాలంతో కుళ్ళిపోయి ఇంకా ఎక్కువగా మాట్లాడితే హిందూ మతం మీద విషం చిమ్మే ప్రయత్నాలు చేయడము, ఇవన్నీ కూడా చాలా చాలా చేస్తూ ఉండేవాళ్ళు కొంతమంది సెలబ్రిటీలు. కొంతమంది ఏమో ఇక సైలెంట్గా ఉండేవాళ్ళు, ఎందుకు వచ్చిన బాధ మనం మాట్లాడడం ఎందుకు అన్నట్టుగా ఉండేవాళ్ళు. అంతే తప్ప చాలా ఓపెన్గా ఇట్లా కోటగారిలాగా మాట్లాడినటువంటి సెలబ్రిటీల సంఖ్య చాలా చాలా తక్కువ మన భారతదేశంలో, ముఖ్యంగా మన తెలుగు ఇండస్ట్రీలో అయితే చాలా తక్కువ. కోటగారు చాలా ఓపెన్గా చెప్పారు, హిందువులం మనము, అవును నేను హిందువును అని చెప్పుకోవడానికి మనం ఎందుకు వెనుకంజ వేయాలి? మా అమ్మను మా అమ్మ అని చెప్పి చెప్పుకోవడానికి మనం ఎందుకు అంత ఫీల్ అవ్వాలి? అరే పక్కనున్న పాకిస్తానోడే మనల్ని హిందుస్థాన్ అని చెప్పి అంటూ ఉన్నాడు. మన భారతదేశం గురించి తప్పుగా మాట్లాడేటప్పుడు కూడా వాడు ఓపెన్ చేస్తే హిందుస్థాన్ అని చెప్పి వాడు ఓపెన్ చేస్తాడు. అంటే ఇది హిందువుల దేశం అని చెప్పి పక్కనున్న పాకిస్తానోడే ఒప్పుకుంటూ ఉంటాడు, మన శత్రువే అంటూ ఉన్నాడు. మరి మనం దీన్ని హిందుస్థాన్ అని చెప్పి అనడానికి మనకేం మాయదారి రోగము? పైగా ఈ హిందువుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు కూడా కేంద్రంలో ఉండేవాళ్ళు స్పీచ్లన్నీ ఇచ్చి లాస్ట్కు జై హింద్ అని చెప్పి అంటారు. మరి జై హింద్ అని చెప్పి ఎందుకు అనాలి?
అని చెప్పి కోటా గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిపోక్రసీని ఎండగట్టే ప్రయత్నం చేశారు. ఇట్లా చాలా సందర్భాలలో జరిగింది. ఇంకా ఒక టైంలో అయితే ఓపెన్గా చెప్పారు, అవును నేను హిందువును అని చెప్పి సగర్వంగా చెప్పుకోండి, అందులో తప్పేముంది? మనం హిందువులం, మన పద్ధతులేంటో మనం పాటిస్తాం. దాని అర్థం మనం వేరే మతాలను తిడుతున్నామనో వేరే మతాలను విమర్శిస్తున్నామనో కాదు కదా. ధైర్యంగా మనం హిందువులము అని చెప్పుకోవడానికి మనకేం మాయదారి రోగం అని చెప్పి చాలా ఓపెన్గా కోటా గారు చాలా సందర్భాలలో మాట్లాడారు. అఫ్ కోర్స్ అండి, ఇవన్నీ కూడా పార్టీ అధిష్టానానికి అందరికీ కూడా తెలుస్తాయి. ఈవెన్ నరేంద్ర మోదీ గారి దాకా కూడా వెళ్ళి ఉంటాయి. ఇట్లా కోటా గారు అనే ఒక నటుడు చాలా సినిమాలలో ఆయన యాక్ట్ చేశారు. ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారు నటించిన సర్కార్ సినిమాలో కూడా కోటా గారు యాక్ట్ చేశారు. బహుముఖ ప్రజ్ఞాశాలి, భారతీయ జనతా పార్టీ తరపున ఎమ్మెల్యేగా కూడా ఆయన పోటీ చేసి గెలిచారు. ఏడు వందల యాభైకి పైగా సినిమాలలో ఆయన నటించారు. నికార్సైనటువంటి ఒక హిందుత్వవాది. ఇవన్నీ కూడా మోదీ గారి దాకా చాలా ఈజీగా చేరి ఉంటాయి. అయితే అండి, మోదీ గారు తెలుగులో ఆయన ట్వీట్ పెట్టారు. అంటే తాను పెట్టాలనుకున్నది తెలుగులోకి అనువదించి ట్వీట్ కోటా గారిని ఉద్దేశించి ట్వీట్ పెట్టారు. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.